సార్ వచ్చి ఏమన్నారంటే పెద్ద వెహికల్ ఉన్నారు అని చెప్పారు. నైట్ నిన్న మధ్యాహ్నం ఏమో కోర్టు దగ్గర తీసుకొస్తున్నారు, కోర్టు దగ్గరికి వెళ్ళండి అంటే
నా కొడుకు తప్పు చేస్తే చెప్పాలి, కొట్టాలి. పిల్లలు ఏనాడు చేస్తారా? నా బిడ్డ పడుకున్నట్టే ఉన్నాడా?
ఎంత దెబ్బలు
నా దెబ్బలు తల్లి.
ఏదైనా తప్పు చేస్తే
నా కొడుకమ్మా.
సిసిఎస్ఎల్ చంపేశారు నా కొడుకుని. సిసిఎస్ఎస్ చంపేశారు నా కొడుకుని. 3 రోజులు స్టేషన్ తిరుగుతుంటే చూపించలా నా కొడుకుని, చూపించలే, మోహం కూడా చూపించలేదు. అన్నం పెడతాం అన్నారు, 3 రోజులు చూపించాలి. ఈ రోజు నా కొడుకు బాడీ పడుకుంది ఇక్కడ. దీనికి ఎవరు? దీనికి ఎవరు? మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అసలు? ఏం చేస్తుంది డిపార్ట్మెంట్? అంటే ఎంత డిపార్ట్మెంట్? నా కొడుకుని మర్డర్ చేశాడా? ఒక అమ్మాయిని రేపు చేశాడా? ఒక తల్లిదండ్రులు వస్తే చూపించరా? మొహం మొహం చూపించకుండా అరికాలు కోటింగ్ కొట్టి చంపేసి ఈ రోజున బాడీ పడుకోబెడతారా?